జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. సహకార విధానాన్ని పునరుద్ధరించడానికి మహారాష్ట్ర ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు. గ్రామీణ వృద్ధిని పెంచడానికి PACS మరియు బహుళ రాష్ట్ర సహకార సంస్థలకు సహకార మంత్రిత్వ శాఖ మార్గాన్ని రూపొందిస్తుంది. డిజిటల్ పరివర్తనకు నమూనాగా కరీంనగర్ డీసీసీబీని BIRD హైలైట్ చేసింది. సహకార విధానాన్ని పునరుద్ధరించడానికి మహారాష్ట్ర ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు. సహకార రంగాన్ని బలోపేతం చేసే మహారాష్ట్ర ప్రభుత్వ జాతీయ సహకార విధానం 2025కి అనుగుణంగా రాష్ట్ర సహకార విధానాన్ని సమీక్షించడానికి మరియు ఆధునీకరించడానికి ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. రాష్ట్ర సహకార మంత్రి అధ్యక్షతన ఉండే ఈ కమిటీ రాష్ట్రంలో ఆధునిక సమ్మిళిత మరియు స్థితిస్థాపక సహకార పర్యావరణ వ్యవస్థను నిర్మించడానికి రాష్ట్ర సహకార మంత్రి అధ్యక్షతన ఉండే ఈ కమిటీ రాష్ట్రంలో ఆధునిక సమ్మిళిత మరియు స్థితిస్థాపక సహకార పర్యావరణ వ్యవస్థను నిర్ధారించడానికి వ్యూహాత్మక సిఫార్సులను అందించే బాధ్యతను కలిగి ఉంది. ఈ కమిటీ జాతీయ సహకార విధానం 2025 యొక్క అన్ని అంశాలను అధ్యయనం చేసి 2 నెలల్లోపు దాని సిఫార్సును సమర్పించాల్సి ఉంటుంది. సహకార సంస్థలకు సాధికారత కల్పించడం, పాలన సంస్కరణలను ప్రోత్సహించడం మరియు సహకార సంస్థలలో సామర్థ్యాన్ని ప్రోత్సహించడంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిబద్ధతను ఈ చొరవ నొక్కి చెబుతుంది. ఈ చర్య విధాన సంస్కరణను బలమైన చట్రాన్ని అందిస్తుందని మహారాష్ట్ర సహకార రంగం పోటీతత్వం, పారదర్శకత మరియు ఉద్భవిస్తున్న సామాజిక ఆర్థిక సవాళ్లకు ప్రతిస్పందించేలా సహాయపడుతుందని భావిస్తున్నారు. విధాన నిర్ణేతలు, సహకార రంగ ప్రతినిధులు మరియు విద్యా నిపుణులను ఒకచోట చేర్చి పాలనను బలోపేతం చేసే క్రెడిట్ మరియు కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచే మరియు మహారాష్ట్ర సహకార దృశ్యంలో ఆవిష్కరణను ప్రోత్సహించే భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రూపొందించే విధానాన్ని కమిటీ రూపొందించాలని భావిస్తున్నారు. గ్రామీణాభివృద్ధి, సమ్మిళిత వృద్ధి మరియు సామాజిక ఆర్థిక పురోగతికి చోదకాలుగా సహకార సంస్థలను శక్తివంతం చేయాలనే రాష్ట్ర దృఢ సంకల్పాన్ని ఈ సమగ్ర విధానం ప్రతిబింబిస్తుంది. గ్రామీణాభివృద్ధిని పెంచడానికి ప్యాక్స్ మరియు బహుళ రాష్ట్ర సహకార సంస్థలకు సహకార మంత్రిత్వ శాఖ మార్గాన్ని రూపొందిస్తుంది. తిరుపతిలో జరిగిన జాతీయ వర్క్షాప్. సహకార రంగాన్ని బలోపేతం చేయడంపై 2 రోజుల జాతీయ స్థాయి వర్క్షాపు మరియు సమీక్షా సమావేశం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో సహకార మంత్రిత్వ శాఖ నిర్వహించింది. మరియు సీనియర్ అధికారులు మరియు ప్రముఖుల సమక్షంలో సహకార మంత్రిత్వ శాఖ కార్యదర్శి డాక్టర్ ఆశిష్ కుమార్ భూటా దీనిని ప్రారంభించారు. ఈ వర్క్షాప్లో రాష్ట్ర మరియు కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాల ప్రతినిధులు, సహకార సంఘాల కార్యదర్శులు మరియు రిజిస్ట్రార్లు, అలాగే సహకార రంగానికి చెందిన కీలక వాటాదారులు పాల్గొన్నారు. తన ముఖ్య ఉపన్యాసంలో డాక్టర్ భూటాని సహకార్ సే సమృద్ధి దార్శనికతను ముందుకు తీసుకువెళ్లడంలో సహకార ఉద్యమం యొక్క కీలక పాత్రను హైలైట్ చేశారు. వ్యవసాయం మరియు క్రెడిట్ వంటి సాంప్రదాయ రంగాలకు మించి ఆరోగ్య సంరక్షణ సేవలు మరియు విలువలు గొలుసు ఏకీకరణ మరియు వరకు సహకార సంస్థలు విస్తరిస్తున్నాయని పేర్కొన్నారు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు ప్యాక్స్, ఏఆర్డిబిలు మరియు సహకార సంఘాల రిజిస్ట్రార్లు కార్యాలయ కంప్యూటరీకరణ మరియు డిజిటల్ పరివర్తన ఈ వర్క్షాప్లో ప్రధాన దృష్టి ప్యాక్స్ కార్యకలాపాలను పూర్తిగా డిజిటలైజ్ చేయడానికి, ప్యాక్స్ సిబ్బంది మరియు సభ్యుల డిజిటల్ సామర్థ్యాలను పెంచడానికి మరియు వ్యవసాయ ఇన్పుట్లు, క్రెడిట్ సేకరణలు మరియు నిల్వలలో సహా సమగ్ర సేవలను అందించే వన్ స్టాప్ షాపులుగా ప్యాక్స్ పనిచేయడానికి వీలు కల్పించే ప్రయత్నాలను సెషన్లు హైలైట్ చేశాయి. వర్క్షాప్ సహకార రంగంలో ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్యం నిల్వ ప్రణాళిక గురించి కూడా చర్చించింది. 500 ప్యాక్స్లతో కూడిన హైలైట్ ప్రాజెక్టు మరియు దేశవ్యాప్తంగా 29,000 ప్యాక్స్లకు విస్తరించాలని యోచించింది. పంచాయతీలు మరియు గ్రామాలలో 2 లక్షల బహుళార్థక సాధక ప్యాక్స్ని, పాడి పరిశ్రమ మరియు మత్స్యకార సంఘాల ఏర్పాటు మరియు బలోపేతం మరొక ముఖ్య అంశం. కొత్త సహకార నిర్మాణాలకు సంభావ్య జిల్లాలు మరియు బ్లాకులను గుర్తించడం, ఒక సమాజంలో వ్యాపారాన్ని సక్రియం చేయడం మరియు వైవిధ్యపరచడం మరియు గ్రామీణ జీవనోపాధికి మద్దతుగా చివరి మైలు కనెక్టివిటీని మెరుగుపరచడంపై సెషన్లు దృష్టి సారించాయి. ఈ వర్క్షాప్లో సహకార బ్యాంకింగ్ రంగంలోని సవాళ్లపై చర్చలు జరిగాయి. ఇందులో సీనియర్ RBI అధికారులు చురుకుగా పాల్గొన్నారు. వ్యాపార వైవిధ్యీకరణ ద్వారా ప్యాక్స్ యొక్క పరిధులను విస్తరించడం అనే థీమ్ కింద రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఉత్తమ పద్ధతులను పంచుకున్నాయి. సహకార రంగాన్ని బలోపేతం చేయడానికి మరియు జాతీయ సహకార డేటాబేస్లో డేటాను పంచుకోవడానికి సంస్కరించండి, ప్రదర్శించండి, పరివర్తన చెందండి మరియు తెలియజేయండి. డిజిటల్ పరివర్తనకు నమూనాగా కరీంనగర్ డీసీసీబీని BIRD హైలైట్ చేసింది. లక్నోలోని బీఐఆర్డిలో Centre for Professional Excellence in Cooperatives CPEC, Karimnagar District Central Cooperative Bank, Karimnagar DCCB digital పరివర్తనకు ఒక నమూనాగా తన Stand Out Practices in Cooperative Banks నివేదికలో గుర్తించింది. అధ్యయనం ప్రకారం కరీంనగర్ dccb December 26, 2001న మొబైల్ బ్యాంకింగ్ అప్లికేషన్ను ప్రవేశపెట్టడం దాని తక్కువ ధర డిపాజిట్ బేస్ CASA బలోపేతం చేయడంలో ఒక మలుపుగా నిరూపించబడింది. ప్రారంభించిన మొదటి త్రైమాసికంలోనే బ్యాంకు CASA వాటా 39% నుండి 43%కు పెరిగింది. ఇది 2019 నుండి 2024 కాలంలో అత్యధిక స్థాయిని సూచిస్తుంది. CASA బ్యాలెన్సులు దాదాపు రూపాయలు 130 కోట్లు పెరిగి రూపాయలు 864.56 కోట్ల నుండి రూపాయలు 994.31 కోట్లకు చేరుకున్నాయి. ఇది డిజిటల్ ఛానళ్ల ద్వారా బలమైన కస్టమర్ స్వీకరణ మరియు లోతైన నిశ్చితార్థాన్ని సూచిస్తుంది. ఫైనాన్షియల్ ఇయర్ 23 నుండి ఫైనాన్షియల్ ఇయర్ 24లో ఫిక్స్డ్ డిపాజిట్లు రేట్లు పెరిగినప్పటికీ karimnagar dccb నిర్మాణాత్మకంగా అధిక CASA పీఠభూమిని కొనసాగించిందని, స్థితిస్థాపకత మరియు కస్టమర్ జిగటను ప్రదర్శిస్తుందని అధ్యయనంలో కనుగొంది. ఈ వృద్ధి ఎక్కువగా UPI QR ఆధారిత సేకరణలు మరియు ఇంటిగ్రేటెడ్ డిజిటల్ సేవల ద్వారా నడిచింది. ఇది కస్టమర్లు తమ పొదుపు మరియు కరెంటు ఖాతాలలో అధిక బ్యాలెన్స్లను ఉంచుకోవడానికి ప్రోత్సహించింది. ఈ విజయం వెనుక ఉన్న ముఖ్య కారకాల్లో మెరుగైన యాక్సెసిబిలిటీ, మొబైల్ వినియోగాన్ని ప్రయోజనాలకు అనుసంధానించే అవగాహన ప్రచారాలు మరియు యాప్ ద్వారా రుణ చెల్లింపులు మరియు సబ్సిడీ క్రెడిట్లు వంటి క్రాస్ ప్రొడక్ట్ లింకేజీలు ఉన్నాయి. భవిష్యత్తులో నిశ్చితార్థం మరియు డిపాజిట్ వృద్ధిని మరియు పెంచడానికి AI ఆధారిత ఆర్థిక అంతర్దృష్టులు, డేటా ఆధారిత ఖాతా పునః సంక్రియం మరియు డిజిటల్ జీతం పర్యావరణ వ్యవస్థను ప్రవేశపెట్టాలని బ్యాంకు యోచిస్తుంది. ఈ చొరవను హైలైట్ చేస్తూ BIRD Lucknow director doctor Nirupam Malhotra మాట్లాడుతూ, ఇటువంటి విజయగాథలను నమోదు చేయడం భారతదేశం అంతటా సహకార పాలన మరియు ఆర్థిక స్థిరత్వాన్ని బలోపేతం చేయడానికి సహాయపడుతుందని అన్నారు. డిజిటల్ స్వీకరణను మెరుగుపరచడానికి మరియు స్థితిస్థాపకంగా తక్కువ ధర నిధుల స్థావరాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తున్న ఇతర సహకార బ్యాంకులకు ప్రతిరూపం నమూనాగా karimnagar dccb ప్రయత్నాలను ఆయన ప్రశంసించారు. తెలంగాణలో NABARD నేతృత్వంలోని హైలైట్ అధ్యయనంలో భాగమైన ఈ నివేదిక సహకార బ్యాంకులలో 12 అత్యుత్తమ పద్ధతులను ప్రదర్శిస్తుంది. వార్తలు సమాప్తం.